ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఎలా ఉన్నాయో Projects Report లో ఇప్పుడు చూద్దాం. ముందుగా తుంగభద్ర జలాశయానికి వరద కొనసాగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తున్నాం. ఇన్ఫ్లో 84,221 క్యూసెక్లుగా ఉండగా అవుట్ఫ్లో 15,158 క్యూసెక్లు ఉంది. ఇక సామర్థ్యం, దాని సామర్థ్యానికి సంబంధించిన అప్డేట్ కూడా ఉంది. 92.68/105 టీఎంసీలు ఉంది. ఈ విధంగా తుంగభద్ర జలాశయానికి వరద కొనసాగుతుంది. 15,158 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు సామర్థ్యం 105 టీఎంసీలు కాగా ప్రస్తుతం 92.8 టీఎంసీల నిల్వ ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం 1600 చూస్తున్నాం కదా, 1629/1635 అడుగులు ఉంది. అయితే ఇప్పుడు జూరాల ప్రాజెక్టుకి భారీగా ఇన్ఫ్లో వస్తుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. జూరాల ప్రాజెక్టులోకి భారీగా ఇన్ఫ్లో వస్తుంది. ఇన్ఫ్లో 1,70,000 క్యూసెక్లుగా ఉండగా అవుట్ఫ్లో 1,53,738 క్యూసెక్లు. సామర్థ్యం 7.3/9 టీఎంసీలు. నీటి మట్టం 317.318 అడుగులుగా ఉంది. జూరాల ప్రాజెక్టుకు సంబంధించిన ఇన్ఫ్లో అయితే ప్రస్తుతం 317 అడుగుల నీటి మట్టం ఉంది. ప్రాజెక్టులోకి 1,70,000 క్యూసెక్ల ఇన్ఫ్లో అవుట్ఫ్లో కూడా ఉంది. మనం చూస్తున్నాం. ప్రాజెక్టు సామర్థ్యం 9 టీఎంసీలు కాగా ప్రస్తుతం 7.3 టీఎంసీల నిల్వ ఉంది. ఇక శ్రీశైలం ప్రాజెక్టు గురించి ఒకసారి చూద్దాం. శ్రీశైలం జలాశయానికి కూడా పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. ఇన్ఫ్లో 1,39,804 కాగా అవుట్ఫ్లో 1,600 క్యూసెక్లు. సామర్థ్యం 62.05 215 టీఎంసీలు కాగా నీటి మట్టం 840/885 అడుగులుగా ఉంది. ఇది శ్రీశైలం జలాశయానికి సంబంధించిన దాని ఇన్ఫ్లో అవుట్ఫ్లోకి సంబంధించిన కెపాసిటీ. ఇక నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం గురించి చూద్దాం. నాగార్జున సాగర్ పూర్తి స్థాయిలో నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 503 ఉంది. దాని ఇన్ఫ్లో 1849 క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో 9,352 క్యూసెక్లు ఉంది. దాని సామర్థ్యానికి సంబంధించి కూడా మనం వెనక విజువల్స్ లో చూస్తున్నాము. 9,352 క్యూసెక్ల నీటి నిల్వను విడుదల చేస్తున్నారు. సాగర్ నీటి మట్టం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం 121 టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఇక కృష్ణా ప్రాజెక్టులో చివరిగా ప్రకాశం బ్యారేజ్ కి వరద కొనసాగుతుంది. ఇన్ఫ్లో 92,046 క్యూసెక్లు కాగా 6 గేట్లను ఒకటి మేర ఎత్తి 9,512 క్యూసెక్ల నీటిని విడుదల ఉంది. సముద్రంలోకి ఈ నీటిని విడుదల చేస్తున్నారు. బ్యారేజీ నీటి మట్టం 12 అడుగులు కాగా ప్రస్తుతం 10 అడుగులుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చూస్తున్నాం. ఇన్ఫ్లో 9,246 క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో 9,512 క్యూసెక్లు ఉంది.
ఇక గోదావరికి సంబంధించిన చూద్దాం. ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. గోదావరిలో వరద అంతకంతకు పెరిగిపోతోంది. గోదావరి ప్రాజెక్టులో ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఎలా ఉన్నాయో ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ గురించి తెలుసుకుందాం. శ్రీరామ్ ప్రాజెక్టులో 25,000 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతోంది. నీటి సామర్థ్యం 27/90 టీఎంసీలు, నీటి మట్టం 1069/1091 అడుగులుగా ఉంది. ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఈ విధంగా ఉంటే ఎస్ఆర్ఎస్పి పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులు కాగా ప్రస్తుతం 1069 అడుగుల నీటి మట్టం ఉంది. ఇక next mid Maneru project capacity గురించి తెలుసుకుందాం. Mid Maneru capacity inflow first చూస్తే 578 క్యూసెక్లు కాగా నీటి సామర్థ్యం 5.8/27 టీఎంసీలు, నీటి మట్టం 305/318 అడుగులు. సో క్యూసెక్ల నీటి మట్టం గురించి తెలుసుకున్నాం కదా. మిడ్ మానేరు నుంచి నీటిని విడుదల చేయడం లేదు ప్రస్తుతం అయితే. ఇక కిన్నెరసాని ప్రాజెక్టు సామర్థ్యం గురించి చూస్తే 407 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 401.5 అడుగులకు చేరింది. ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో 4000 క్యూసెక్లుగా ఉంది. అవుట్ఫ్లో ఏమీ లేదు అక్కడ. నీటి సామర్థ్యం 7.5/8 టీఎంసీలు కాగా నీటి మట్టం 401.5/407 అడుగులుగా ఉంది. ఇక భద్రాచలం దగ్గర గోదావరి ఉగ్ర రూపం దాల్చింది అన్న విషయం మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఇక్కడ నీటి ప్రస్తుతం 51 అడుగులుగా ఉంది. భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక జారీ అయింది. 13,12,000 క్యూసెక్ల వరద అక్కడ ప్రవహిస్తోంది. అయితే ఈ గోదావరి పరివాహక ప్రాంతాలు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇక పోలవరం ప్రాజెక్టు స్పిల్వే ఎగువకు సంబంధించి చూద్దాం. పోలవరం ప్రాజెక్టులో ఇన్ఫ్లో ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే 12,10,905 క్యూసెక్లుగా ఉంది. స్పిల్వే ఎగువన 33.60 మీటర్ల నీటి మట్టం అక్కడ ఉంది. ఇక 12,10,905 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే క్రమంగా గోదావరి వరద పెరగడంతో గోదావరి పరివాహక ప్రాంతాలు నీట మునిగే పరిస్థితి ఉంది. ఇక ఒకసారి ధవళేశ్వరం గురించి చూద్దాం. ఇక ధవళేశ్వరంలో బ్యారేజ్ దగ్గర ఇన్ఫ్లో 13,89,000 క్యూసెక్లుండగా రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు ధవళేశ్వరం దగ్గర. ఇక్కడ వచ్చిన నీటిని వచ్చినట్టే దిగువకు వదిలేస్తున్నారు, ఎందుకంటే అక్కడ ప్రమాదం ఉంది కాబట్టి, రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది కాబట్టి.